ఈ స్టోరీ మహాభారతంలోని అర్జునుడి యొక్క ప్రతిజ్ఞ, అలాగే జయద్రథుడి యొక్క వధ. ఇక అసలు విషయానికి వస్తే, ఇది అర్జునుడి యొక్క ప్రతిజ్ఞతో, అలాగే కృష్ణుడి యొక్క యుక్తితో, సూర్యాస్తమయం మాయతో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ కథ. చివరి వరకు చూడండి. అలాగే మన వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక అసలు కథలోకి వెళ్దాం. మహాభారతంలో kurukshetra yudhamlo 13వ రోజు అర్జునుడి యొక్క కుమారుడైనటువంటి అభిమన్యుడు చక్రవ్యూహంలో మృతి చెందుతాడు. అయితే అతని యొక్క మరణానికి ప్రధానమైనటువంటి కారణం కౌరవుల యొక్క సైన్యం. ముఖ్యంగా చక్రవ్యూహంలోకి అభిమన్యుడు ప్రవేశించిన తర్వాత మరలా తిరిగి బయటకి రానివ్వకుండా అడ్డుకున్నటువంటి వాడే జయద్రథుడు. ఇతడే ప్రధాన కారకుడు అభిమన్యుడి యొక్క మరణానికి. కాబట్టి జయద్రథుడే నేరుగా అభిమన్యుడి యొక్క మరణానికి అసలు కారణమవుతాడు. ఈ వార్త విని అర్జునుడు ఆగ్రహంతో తట్టుకోలేకపోయాడు. అర్జునుడు ఇలా ప్రమాణం చేశాడు, నేను రేపటిలోగా నా కుమారుడైనటువంటి అభిమన్యుడి చావుకు కారణమైనటువంటి జయద్రథుడిని సంహరిస్తాను, లేకపోతే నేను అగ్నిలో ప్రవేశించి ప్రాణాలు విడిచిపెడతాను అని అందరి ముందు ప్రతిజ్ఞ అయితే చేస్తాడు అర్జునుడు. ఈ మాటలకు పాండవుల యొక్క శిబిరంలో ఉద్రిక్త అయితే పెరిగింది. మరోపక్క కృష్ణుడు కూడా అర్జునుడి యొక్క మాటలకు ఆలోచనలు అయితే పడ్డాడు. జయద్రథుడు శివుడి యొక్క అనుగ్రహంతో ఒక వరం అయితే పొందాడు. ఏమని అంటే, పాండవ సోదరులు ఒక్కరే ఒకేసారి అతడిని చంపలేరని వరమైతే పొందుతాడు. కానీ అర్జునుడు ఒక్కరే వస్తే చంపగలడు. అప్పుడు దుర్యోధనుడు తెలివిగా జయద్రథుడిని కాపాడటానికి మిక్కిలి సైన్యంతో అతని చుట్టూ కాపలా అయితే పెడతాడు. ఆ మరుసటి రోజైతే యుద్ధం ప్రారంభమైంది. అర్జునుడు మొదటిగా జయద్రథుడి యొక్క వైపు అయితే దూసుకెళ్తున్నాడు. ఎవరు అర్జునుడికి అడ్డం వస్తారో వారినైతే కొట్టుకుంటూ వెళ్ళాడు. ద్రోణుడు మరియు కర్ణుడు మరియు కృతవర్ణుడు అలాగే అశ్వత్థాముడు అందరూ అర్జునుడైతే అడ్డుకోవాలని ప్రయత్నించారు. కానీ అర్జునుడు కృష్ణుడి రథంపై సవారీ చేస్తూ వారి అందరినీ వెనక్కైతే తోసేశాడు. ఆ రోజు సాయంత్రం దగ్గర పడుతున్నప్పుడు అర్జునుడు యొక్క ప్రతిజ్ఞ ఫలిస్తుందా అని పాండవులందరూ అనుమానంతో చూస్తూ ఉన్నారు. ఒక పక్క కౌరవులైతే ఎంతో ఆనందించారు. ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తే అర్జునుడు తనంతట తానే అగ్నిప్రవేశం చేస్తాడని చెప్పాడని కౌరవులందరూ మిక్కిలి ఆనందంతో ఉన్నారు. వాటినన్నింటినీ గమనిస్తున్నటువంటి కృష్ణుడు చివరికి సూర్యుడైతే అస్తమిస్తున్నట్లుగా ఒక మాయ అనేది సృష్టిస్తాడు కృష్ణుడు. ఆ సమయంలో మొత్తం యుద్ధభూమి అంతా చీకటితో నిండిపోయింది. కౌరవ సైన్యం ఆనందంతో అర్జునుడు ఇప్పుడు తన ప్రతిజ్ఞను నిలబెట్టుకోలేడు అని హేళన చేస్తూ సంబరపడ్డారు. ఆ సమయంలోనే జయద్రథుడు కూడా ఆనందంతో తన రథం నుంచి కిందికైతే దిగాడు. దిగిన తరువాత అర్జునుడిని చూసి ఎగతాళి చేసి నవ్వడం మొదలెట్టాడు. చూసావా, నీ ప్రతిజ్ఞ ఏమైంది? వీరుడిలాగా ప్రతిజ్ఞ చేశావు అని హేళన చేస్తూ అర్జునుడినైతే చూసి నవ్వాడు జయద్రథుడు. అవన్నీ వింటున్నటువంటి కృష్ణుడు అర్జునుడిని చూసి ఇదే సరైనటువంటి సమయం అని అన్నాడు కృష్ణుడు అర్జునుడితో. కృష్ణుడు మాటలు విన్నటువంటి అర్జునుడు వెంటనే ఒక్క క్షణంలోనే అర్జునుడైతే బాణం విడిచాడు. ఆ బాణం అయితే నేరుగా వెళ్ళి జయద్రథుడి యొక్క తలను నరికేసింది. కృష్ణుడు వెంటనే సూర్యుడినైతే మళ్ళీ వెలిగించాడు. అది కృష్ణుడు యొక్క మాయ మాత్రం అని అందరూ కౌరవులందరూ గ్రహించారు. కౌరవులు మొత్తం ఆశ్చర్యంతో అర్జునుడి వైపు చూశారు. అప్పటి వరకు హేళన చేస్తూ నవ్వుతూ ఉన్నటువంటి కౌరవులు జయద్రథుడి యొక్క తల నేలకు పడేసరికి ఒక్కసారిగా అందరిలో భయం అనేది మొదలయ్యింది. అంతే, ఒక్కసారిగా కౌరవులు సైన్యం మొత్తం నిశ్శబ్దంగా ఉండి చూస్తూ ఉన్నారు. దుర్యోధనుడు కూడా ఇవన్నీ గమనించి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యంతో చివరికి జయద్రథుడిని కాపాడుకోలేకపోయామని చాలా బాధపడుతూ అక్కడి నుంచి అయితే వెనక్కి వెళ్ళిపోతాడు. కానీ పాండవులు మాత్రం ఎంతో సంబరపడ్డారు. ఎందుకంటే అర్జునుడి యొక్క ప్రతిజ్ఞ అయితే నెరవేరింది కదా, అందుకని ఎంతో మిక్కిలి సంతోషంతో వారు సంబరాలు చేసుకున్నారు. జయద్రథుడి యొక్క తల అతని యొక్క తండ్రి గుండెలపై పడిపోయేలా కృష్ణుడైతే యుక్తి చేశాడు. ఈ విధంగా అర్జునుడు తన కుమారుడైనటువంటి అభిమన్యుడి యొక్క మరణానికైతే ప్రతీకారం అయితే తీర్చుకున్నాడు జయద్రథుడిని వధించి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మన వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you. మహాభారతంలోని మరొక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.